ఒకసారి బయట ఉన్నాను.
ఏంటయ్యా పర్మిషన్ లేకుండా వచ్చేస్తారు? మా పనులు ఉంటాయి, ఏదో మధ్యలో ఉంటాము.
నువ్వేమన్నావే?
Flashback.
సరే, ఏమంటారు?
నాటుకోడి.
ఉండేరా?
వండుతున్నా.
నాటుకోడి. మా అమ్మ వచ్చింది కదా, నాన్ వెజ్ మేళానే మా ఇంట్లో మామూలుగా ఉండదు. నువ్వు తింటలేదుగా, మర్చిపోయా.
కార్తీక మాసం నేను తినట్లా.
ఈ అంత పద్ధతి కదా బ్యాచ్. మనం నేను తినేస్తా హ్యాపీ. నువ్వైతే పాపం వెజ్ ముక్కలు తినుకో, నేను నాటు ముక్కలు. Bye bye.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. One eternity later.
నాటుకోడి వండారు అన్నావు కదా, ఇంటికి వెళ్తే టమాటా పచ్చడి, బీరకాయ పచ్చడి పెట్టింది మా అమ్మ. ఇక నేను హట్ అవుతానని చెప్పి కోడికి డట్టేశారు అంతే.
నాకు పొద్దున్న కాల్ చేసి అడిగారు, ఇట్లాగా నువ్వు తింటావా అన్నారు.
నటించకు, నువ్వేనని నాకు బాగా తెలుసు.
అసలు ఈ ప్రాణం ఎంత విలవిల్లాడిపోయింది తెలుసా? ఆ నాటుకోడి తింటున్నాను, టీవీ పెట్టుకొని చూస్తూ కాసేపు, ఎన్ని రోజులైంది అలా టీవీ చూస్తూ తిని, అలా ఊహించుకుంటూ వెళ్ళా ఇంటికి. నాటుకోడి ముక్క కాదు కదా, గాడి గుడ్డు పచ్చడి మెతుకులు పెట్టేదే.
ఆమ్లెట్ తినావు కదా, డబుల్ ఆమ్లెట్ ఏదో వేయించుకుని ఉంటావుగా.
అది ఇప్పుడు సింగిలా డబలా అన్నది కాదే, నువ్వు నాటుకోడి అని చెప్పావు చూడు, నేను నోరు రుచ్చుకుంటా అనుకుంటూ వెళ్ళా. కనీసం బిర్యానీ తెప్పించుకున్నాను కదా. ఎంత అన్యాయం అండి. మీరు కూడా ఫేస్ చేస్తుంటారు కదా ఇది. అదేదో మనం ఎక్స్పెక్టేషన్స్ వెళ్తాము, అక్కడికి వెళ్ళాక ఈ లేకపోతే ఆ ఫుడ్ మనం అనుకున్నది ఎంత బాధ వేసిద్ది. ఇవాళ అదే జరిగింది.
అయ్యయ్యో.
కొన్ని సాయంత్రం చేస్తారులే.
You are the cheater.